Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోని కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current affairs August twenty twenty four. కేంద్ర గణాంకాల శాఖ ఆధ్వర్యంలోని సామాజిక గణాంక విభాగం Women and Men in India twenty twenty three పేరుతో విడుదల చేసిన నివేదిక ప్రకారం భారతదేశ జనాభా రెండు వేల ముప్పై ఆరు నాటికి రెండు వేల ముప్పై ఆరు నాటికి ఎంతకు చేరుతుందని అంచనా వేశారు. అలాగే మహిళల నిష్పత్తి ఎలా ఉంటుంది? ఆన్సర్ రెండు వేల ముప్పై ఆరు నాటికి నూట యాభై రెండు పాయింట్ రెండు కోట్లకు చేరుతుంది. మహిళల నిష్పత్తి నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ రాష్ట్రాల్లో నెమలి అభయారణ్యాలు ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది? ఆన్సర్ కర్ణాటకలోని ఆది చుంచనగిరి, కేరళలోని చులనూర్లలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల స్విట్జర్లాండ్ వేదికగా జరిగిన డెబ్బై ఏడవ లొకార్నో ఫిలిం ఫెస్టివల్లో ఓ భారతీయ బాలీవుడ్ హీరో ప్రతిష్టాత్మక ఫాడ్ అల్లా కెరియారా అవార్డు దక్కింది. అతను ఎవరు? ఆన్సర్ బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్కి ఈ అవార్డు దక్కింది. ఈ అవార్డు పొందిన మొట్టమొదటి భారతీయుడిగా షారూఖ్ ఖాన్ నిలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి ఏటా జాతీయ జావెలిన్ త్రో డేగా ఏ రోజును నిర్వహిస్తారు? కారణం ఏంటి? ప్రతి ఏటా జాతీయ జావెలిన్ త్రో డేగా ఏ రోజు నిర్వహిస్తారు? కారణం ఏంటి? ఆన్సర్ ఆగస్టు ఏడున జావెలిన్ త్రో డేగా నిర్వహిస్తారు. కారణం రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో ఆగస్టు ఏడున భారత్ తరపున నీరజ్ చోప్రా బంగారు పతకం సాధించారు గనక ఆ రోజును జాతీయ జావెలిన్ త్రో డేగా నిర్వహిస్తారు. అలాగే ఇదే రోజును జాతీయ చేనేత దినోత్సవంగా కూడా నిర్వహిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, రత్నగిరిలో ఉన్న మెసోలిథిక్ యుగం యొక్క పురాతన స్మారక చిహ్నాన్ని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం రక్షిత స్మారక చిహ్నంగా ప్రకటించింది? ఆన్సర్ మహారాష్ట్ర. భారత జూనియర్ పురుషుల హాకీ జట్టు కొత్త ప్రధాన కోచ్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ పిఆర్ శ్రీజేష్. భారత సైన్యంలో వైద్య సేవల విభాగం డైరెక్టర్ జనరల్గా ఏ లెఫ్టినెంట్ జనరల్ బాధ్యతలు చేపట్టారు? Answer Sadhana Saxena Nair. Next question, రెండు వందలకు పైగా దేశాలు పదివేల మందికి పైగా అథ్లెట్ అథ్లెట్లతో ఆకట్టుకున్న ప్యారిస్ ఒలింపిక్స్ ముగిశాయి. మొదటి రెండు స్థానాల్లో ఉన్న దేశాలేవి? భారత్ స్థానం ఎంత? ఆన్సర్ మొదటి రెండు స్థానాలు అమెరికా, చైనా. డెబ్బై ఒకటవ స్థానంలో భారత్ ఐదు పతకాలతో నిలిచింది.
ట్రావెల్ మరియు tourism development index twenty twenty ఫోర్లో భారత్ ర్యాంక్ ఎంత? Answer thirty nine. ఇటీవల విపత్తు రిస్క్ ట్రాన్స్ఫర్ పారామెట్రిక్ ఇన్సూరెన్స్ సొల్యూషన్ని అమలు చేసిన దేశంలోని ఏ రాష్ట్రం మొదటి స్థానంలో నిలిచింది? ఆన్సర్ నాగాలాండ్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. ఇటీవల ఆదిలాబాద్ జిల్లా బెజ్జూరు ప్రాంతాలలో ఇరవై ఆరు రాబందులు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. కాగా రాబందు యొక్క ఐయుసిఎన్ స్థితి ఏమిటి? Answer critically endangered. Next question, ఇటీవల మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ విడుదల చేసిన National Institutional Ranking Framework twenty twenty four ర్యాంకింగ్స్లో తొలి ఐదు స్థానాల్లో నిలిచిన ఇన్స్టిట్యూట్ ఏవి? Answer I I T Madras, I I S C Bengaluru, I I T Bombay, I I T Delhi, I I T Kanpur. ప్రతి సంవత్సరం ఆగస్టు పదమూడున ప్రతి సంవత్సరం ఆగస్టు పదమూడున ప్రపంచ అవయవ దాన దినోత్సవం జరుపుకుంటారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏంటి? Answer be the reason for someone's smile today. ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ అరవై ఒక్క పంటలకు చెందిన నూట తొమ్మిది రకాల కొత్త వంగడాలని విడుదల చేశారు. కాగా ఈ విత్తనాలను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer I I T Madras. Next question, కౌమార దశలో ఉన్న బాలికలకు శానిటరీ నాప్కిన్లు కొనడానికి క్యాష్ ఫర్ శానిటరీ నాప్కిన్స్ పథకం ద్వారా ఏడు నుంచి పన్నెండు తరగతుల బాలికలకు సంవత్సరానికి మూడు వందల రూపాయలు సంవత్సరానికి మూడు వందల రూపాయలు ఇవ్వనున్న భారత్లోని మొదటి రాష్ట్రం ఏది? ఆన్సర్ మధ్యప్రదేశ్. తరచూ సంభవించే ఆకస్మిక వరదల కారణంగా పశ్చిమాఫ్రికాలోని ఏ దేశం తన రాజధానిని మార్చాలని ప్రతిపాదించింది? Answer Liberia. Next question, సంస్కృత భాషలో పరిశోధన మరియు విద్యను ప్రోత్సహించడంలో ఏ దేశానికి సహాయం చేయడానికి భారతదేశం అంగీకరించింది? ఆన్సర్ నేపాల్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల తైమూర్ లెస్టే యొక్క అత్యున్నత పురస్కారం అయిన Grand Collar of the Order of Timur అవార్డును ఎవరికి ప్రదానం చేశారు? ఆన్సర్ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఇండియాలో మొట్టమొదటి గ్రెయిన్ ఏటీఎం, రైస్ ఏటీఎంని ఎక్కడ ప్రారంభించారు? Answer Odisha. World Food Programme సహకారంతో నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ ప్రోగ్రాంలో భాగంగా దీన్ని ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన అంతర్జాతీయ ఆదివాసీ ప్రజల దినోత్సవంగా జరుపుకుంటారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏంటి? Answer protecting the rights of the indigenous people in voluntary isolation and initial contact.
నెక్స్ట్ క్వశ్చన్, మహిళలపై జరుగుతున్న సైబర్ నేరాలు, దాడులను నియంత్రించేందుకు డిజిటల్ శక్తి సెంటర్ని నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ ప్రారంభించింది. కాగా ఎన్సిడబ్ల్యూని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Answer nineteen ninety two. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, ప్రముఖ సాంప్రదాయ నృత్యకారిణి యామిని కృష్ణమూర్తి ఆగస్టు మూడున మరణించారు. అయితే భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ తదితర నాట్యాల్లో ఆమె ఆరితేరినవారు. అయితే ఆమె పొందిన అవార్డుల వివరాలు తెలపండి. ఆన్సర్ పంతొమ్మిది వందల అరవై అరవై ఎనిమిదిలో పద్మశ్రీ, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంగీత నాటకీ అవార్డు, రెండు వేల ఒకటిలో పద్మభూషణ్, రెండు వేల పదహారులో పద్మ విభూషణ్ అవార్డులు పొందారు. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం స్వాతంత్ర దినోత్సవం నుంచి పాఠశాలల్లో గుడ్ మార్నింగ్ బదులు జై హింద్ చెప్పాలని ఉత్తర్వు జారీ చేసింది? ఆన్సర్ హర్యానా. హిమాలయన్ మౌంటైనీరింగ్ ఇన్స్టిట్యూట్కి చెందిన దివ్యాంగజన్ యాత్ర బృందం ఇటీవల ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారత జాతీయ జెండాను ఆవిష్కరించిన పథకం? ఆన్సర్ కిలిమంజారో పత పర్వతం. నెక్స్ట్ క్వశ్చన్, August twenty twenty ఫోర్లో ఇండో బంగ్లాదేశ్ బార్డర్లో ప్రస్తుత పరిస్థితిని పర్యవేక్షించడానికి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ నేతృత్వంలోని హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఎవరి నేతృత్వంలోని ఐదు మంది సభ్యుల కమిటీని ఏర్పాటు చేసింది? Answer Ravi Gandhi. Next question, భారతదేశంలో వైద్య పరికరాల ఉత్పత్తిని పెంపొందించేందుకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్తో ఇటీవల ఏ సంస్థ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది? Answer Sree Chitra Tirunal Institute of for Medical Science and Technology. Next question, న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి తదుపరి భారత శాశ్వత ప్రతినిధిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ పర్వతనేని హరీష్. ప్రపంచ ప్రఖ్యాత హుందాయి మోటార్స్ సంస్థ తన సరికొత్త మెగా టెస్టింగ్ సెంటర్ని ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయనుంది? ఆన్సర్ తెలంగాణ. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా డిఫెన్స్ రీసెర్చ్ మరియు డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన man portable anti tank guided మిసైల్ని ఎక్కడ పరీక్షించారు? ఆన్సర్ జైస్మలీర్. పశ్చిమ కనుమల్లో భాగమైన షేందూర్ని వైల్డ్ లైఫ్ శాంక్చురీలో అస్క్యువా టెర్టియా అనే కొత్త జాతికి చెందిన నేల నివాసి సాలిడ్ కనుగొన్నారు. కాగా ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ కేరళ. ఇటీవల హిందూ మహాసముద్రంలోని నీటి అడుగున నిర్మాణాలకు ఏ పేర్లను పెట్టారు? ఆన్సర్ అశోకుడు, చంద్రగుప్తుడు, కల్పతరు. ఇవి ఫ్రెండ్స్ కరెంట్ అఫైర్స్ ఆగస్టులోని కొన్ని ప్రశ్నలు, వాటి యొక్క జవాబులు. మరికొన్ని కరెంట్ అఫైర్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much friends.